నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మల్కాజ్ గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా congress పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి కూకట్పల్లి నియోజకవర్గంలో నూట పద్నాలుగవ డివిజన్ నుంచి congress పార్టీలోకి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నుండి భారీగా చేరికలు. నియోజకవర్గ Congress party contestant Bandi Ramesh, coordinator Satyam Srirangam, division అధ్యక్షులు ప్రవీణ్ గార్ల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్, చేనేత, జౌళి శాఖల మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా congress పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గార్ల సమక్షంలో గంధం రాజు గారు భారీ స్థాయిలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నుండి చేరికలు. ఈ చేరికల కార్యక్రమాలలో నియోజకవర్గంలోని ఏ, బి బ్లాక్ డివిజన్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వన్ వన్ ఫోర్ డివిజన్ లో సోదరుడు గంధం రాజు గారితో పాటు వివిధ పార్టీల నుంచి వందలాదిగా congress పార్టీలోకి జాయిన్ అవడానికి విచ్చేసినటువంటి సోదర సోదరులందరికీ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సమర్థుడు, సమర్థనీయుడు, మన పార్లమెంటు నియోజకవర్గానికి మరి ఇన్ఛార్జిగా ఒక సమర్థమైనటువంటి నాయకత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి అదేవిధంగా మొన్న పోటీ చేసినటువంటి ఈ నియోజకవర్గ నాయకుడు బండి రమేష్ గారికి, సత్యం శ్రీరంగం గారికి, ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షులకు, అదేవిధంగా మహిళా సోదరిమణులకు, మహిళా నాయకురాళ్లకు, యూత్ congress, ఎన్ఎస్యుఐ, కార్మిక సంఘం, మరి అదేవిధంగా O B C cell, S C cell, S C cell, ఎన్ని అయితే అనుబంధ సంస్థలు అందరికీ కూడా నా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి మనకు ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీలను రేపటి నుంచే మనం మొదలు పెట్టబోతా ఉన్నాం. మరి రేపటి నుంచి ఆరో తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమంలో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా పేద ప్రజలకు ఇచ్చినటువంటి సోనియా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా మనం ప్రజల దగ్గర చేర్చాల్సిన అవసరం ఉంది. మరి ఆరు గ్యారంటీలను ప్రజల దగ్గర చేర్చి ఈ నియోజకవర్గమే కాదు, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడాలంటే మనం ప్రతి ఒక్కరం కూడా కష్టపడి పనిచేయాలి, పేద ప్రజలకు అండగా ఉండాలి. నిరుపేదలైనటువంటి పేదలకు మనము సంక్షేమ కార్యక్రమాలు అందించినప్పుడే మన నిజమైనటువంటి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఇంత కష్టపడితే తప్ప ఈరోజు మనము తెలంగాణలో congress పార్టీని గెలిపించుకున్నాం.
ఈ గెలుపును ప్రజలకు అంకితం చేస్తూ సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి, ఖర్గే గారి నాయకత్వంలో తప్పకుండా మనము ఈ సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్లి వాళ్ళ పేరు నిలబెట్టాలని, రేవంత్ అన్న గారి నాయకత్వాన్ని నిలబెట్టాలని, మరి మనకు ఇన్ఛార్జ్ గా ఇచ్చేసి పార్లమెంటును గెలిపేయడానికి కంకణం కట్టుకున్నటువంటి మన తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో తప్పకుండా పార్లమెంటులో నాకు గెలిచి చూపించాలని మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున జాయిన్ అయినటువంటి గంధం రాజు గారికి తప్పకుండా congress పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుంది, తప్పకుండా మేము అండగా ఉంటాం. బండి బండి రమేష్ గారి, అదేవిధంగా సత్యం శ్రీరంగం గారి నాయకత్వంలో తప్పకుండా మేము ఈ ఈ యొక్క కూకట్పల్లి మున్సిపాలిటీలో రాబోయేటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ గెలిపించుకుంటాం. అదేవిధంగా మనం కార్పొరేషన్ కూడా గెలిపించుకొని ఇక్కడ జెండా ఎగరేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు గంధం రాజు గారి యొక్క congress పార్టీలో చేరిక, వారి అనుచరులు వందలాది మంది ఈనాడు congress పార్టీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమాలు, గత ప్రభుత్వాల యొక్క నిర్బంధ అహంకార అవినీతి పాలనకి వ్యతిరేకించి రాష్ట్ర ప్రజలు ఏదైతే congress పార్టీని గెలిపించారో దానికి ఆయన ఆకర్షితులై ఈ రోజు గంధం రాజు గారు మన పార్టీలోకి వస్తున్నారు. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, పిసిసి కార్యవర్గ సభ్యులు సత్యంరాజు గారు, మిత్రులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, congress పార్టీ సీనియర్ కార్యకర్తలందరికీ, ఈ రోజు పార్టీలో జాయిన్ అయినటువంటి మీ అందరికీ స్వాగతపూర్వక ఆహ్వానాన్ని పలుకుతూ, మీ అందరికీ congress పార్టీలో రమేష్ గారి యొక్క ఆధ్వర్యంలో, congress పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఆశీస్సులతోటి మీ అందరికీ సముచితమైనటువంటి గౌరవం ఈ డివిజన్ లోనే కాకుండా ఈ నియోజకవర్గం తప్పకుండా మొన్నటి ఎన్నికల్లో హైదరాబాద్ కొద్దిగా నిరుత్సాహపరిచినప్పటికీ మనకి ఇది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి పార్లమెంటు నియోజకవర్గం. ఆ నియోజకవర్గాన్ని మళ్లీ మనం కైవసం చేసుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. తప్పకుండా ప్రజలందరూ కూడా congress పార్టీ వైపు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం పట్ల, సోనియా గాంధీ గారి యొక్క ఆశీస్సులతోటి ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల యొక్క పథకాన్ని నమ్మి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మొన్ననే రెండు రోజుల్లోనే రెండు పథకాలకు అంకురార్పణ చేశాం.
మహిళలకి ఉచిత బస్సు సర్వీసులను మనం ఈరోజు పెద్ద ఎత్తున మహిళా లోకం నుంచి మనకి పెద్ద మద్దతు వచ్చింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా రెండు లక్షల రూపాయల నుంచి ప్రతి ఒక్కరికి పది లక్షల రూపాయల వరకు ఆ రోజే ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టి అనౌన్స్ చేశారు. మళ్లీ అతి కొద్ది రోజుల్లోనే వెసులుబాటును బట్టి విచ్ఛిన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఈ రాష్ట్రం యొక్క అప్పులు పాలు చేసి మనకు అప్పచెప్పినప్పటికీ ఆత్మస్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా కష్టపడి ఎక్కడైతే దోపిడీ జరిగిందో ఆ దోపిడీని నివారించడంతో పాటు భవిష్యత్తులో మళ్లీ ఆ రాష్ట్రాన్ని చక్కదిద్ది మళ్లీ గాడిని పెట్టి ప్రజల యొక్క ఆశల్ని, అవసరాల్ని, వాళ్ళ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా అధికారంలో తీసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రజల మనోగతాన్ని కాపాడేటటువంటి బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మనం అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే మల్కాజ్గిరి నెంబర్ వన్ సీట్ కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. కాబట్టి అందరూ కష్టపడి మూడు నెలలు కష్టపడండి. ఈ మల్కాజ్గిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఏ అవసరం వచ్చినా, అది ప్రభుత్వ పరమైన పార్టీ పరమైనటువంటి ఏ అంశాన్నైనా మీ ద్వారా ఇటు జిల్లా పార్టీ అధ్యక్షులున్నారు, పిసిసి సభ్యులున్నారు, డివిజన్ అధ్యక్షులున్నారు, మీకు మొన్న పోటీ చేసినటువంటి అభ్యర్థి రమేష్ గారు ఉన్నారు. మీ అందరి యొక్క సహకారంతో ఇటువంటి గంధం రాజు గారు ఎంతో మందిని మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు జనసేన, అదేవిధంగా బీజేపీ, అదేవిధంగా భారతీయ రాష్ట్ర సమితి నుంచి కూడా ఈరోజు చాలా మంది సభ్యులు జాయిన్ అయ్యారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. రేపటి నుంచి ప్రజాపాలన సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క గ్యారంటీని అమలు పరిచే భాగంగా రేపు అందరి దగ్గర నుంచి మేము దరఖాస్తులు ఆహ్వానించాం. ఏ పథకం కావాలన్నా మీరందరూ దగ్గరుండి మీ మీ డివిజన్ లో, మీ మీ సెంటర్ లో పేదలకి పక్క నుండి పేదల సహకారంతో వచ్చినటువంటి అధికారాన్ని మళ్లీ ఆడికి అప్పజెప్పాలని congress పార్టీ ప్రభుత్వం పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం తప్పకుండా సేవలు చేస్తూనే మళ్ళీ ఒక పక్క జరుగుతున్నటువంటి అభివృద్ధిని కొనసాగిస్తూనే తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా, ఒక అగ్రగామి రాష్ట్రంగా, ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత ప్రజలు congress పార్టీకి అప్పచెప్పారు. అందుకనే దోపిడీ లేనటువంటి ఈ ప్రభుత్వం, అదేవిధంగా కబ్జా లేనటువంటి ప్రభుత్వం, అవినీతి లేనటువంటి ప్రభుత్వం, అహంకారం లేనటువంటి ప్రభుత్వం, అందరినీ హక్కును చేర్చుకునేటటువంటి ప్రభుత్వాన్ని మీకు అప్పచెపుతామని చెప్పి తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా మల్కాజిగిరి ప్రజలకు అందరికీ మేము హామీ ఇస్తూ, అదే పద్ధతిలో మా నాయకులు నిజాయితీతోటి నిబద్ధతోటి మీకు సేవ చేసేటటువంటి సేవకులుగా ఈ పార్టీని అభివృద్ధి చేసి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించడం కోసం అహర్నిశం కష్టపడ్డటువంటి కార్యకర్తలకి congress పార్టీ గుర్తింపిస్తుంది, గౌరవిస్తుంది. తప్పకుండా మీరందరూ మూడు నెలలు కష్టపడండి. తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు మన పార్టీ గెలుచుకోవాలి. తద్వారా మనకి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ రకంగా ఇచ్చామో పార్లమెంట్ స్థానాలు కూడా తల్లికి ఇచ్చి మనం సంతృప్తి పరిచి తెలంగాణ congress రాష్ట్రంగా రేపు రాబోయేటటువంటి భవిష్యత్తు కాలంలో తెలంగాణ ఒక దిక్సూచిగా తెలంగాణ congress పార్టీ.
Shanmukh, group Sai Charan, Kommana Boina Suresh, Nagababu Bethi, Venkataramana గారు, సమ్మేట మురళి, ఎస్ జస్వంత్, చందు, దినేష్, యేసు, గోవింద్, స్వామి, విజయ్, లక్ష్మి గారు, సోదరిమణి, రాఘవేంద్ర తరుణ్, కర్ణాటి కమల్, నరసింహరావు, దశరథ రెడ్డి, రైతు బజార్ నాగేశ్వరరావు, మురళి గారు, రాంబాబు, కె సీను, రమేష్ రెడ్డి, ఆ, బి నాగమల్లేశ్వరరావు, వీర శ్రీనివాసరావు, వికాస్, రాజు ఎం, ఒక్కొక్కరు వచ్చేసే. బౌరప్ప, ఆనంద్, నాగేశ్వరరావు, సునీల్, ఆకాష్, గోవింద్.
రెడ్డి గారికి, సోదరుడు సత్యం శ్రీరంగం గారికి, అలాగే ఈరోజు మరి గంధం రాజు గారితో పాటు జాయిన్ అయినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మా డివిజన్ ప్రెసిడెంట్ ప్రవీణ్ ఆధ్వర్యంలో మరి ఇవాళ గంధం రాజు గారు పార్టీలో చేరటం మాకు చాలా సంతోషకరమైన విషయం. వారి రాకతో ఈ కూకట్పల్లి ప్రాంతంలో ఇవాళ congress పార్టీ బ్రహ్మాండంగా ఇవాళ మరి పుంజుకుంటుందంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి నాయకులు పార్టీలో చేరటం అనేది వారి పార్టీ యొక్క మరి ఏదైతే ప్రోగ్రామ్స్ తీసుకుంటుందో దానికి ముగ్ధులై పార్టీలో చేరారు. వారిని స్వాగతిస్తూ మరి రాబోయే రోజుల్లో పార్టీ మరింత బలోపేతానికి మేమందరం కలిసి కృషి చేస్తామని చెప్పి మా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము హామీ ఇస్తా ఉన్నాం. ఏదైతే మంత్రి గారు ఇవాళ మన మల్కాజ్గిరి పార్లమెంట్ మొత్తానికి ఇన్ఛార్జిగా ఉన్నారో, రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ గాను వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మేమందరం కలిసికట్టుగా పనిచేసి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరు వచ్చినా సరే బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఏదైతే congress ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎలా ముందుకు సాగుతుందో గౌరవ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు మనకంతా చక్కగా వివరిస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.